2035 నాటికి భారత్ తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని సిద్ధం చేసుకోనుందన్నారు కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్. 2040 నాటికి చంద్రుడిపై భారతీయుడు కాలుమోపే అవకాశం ఉందని తెలిపారు. చంద్రునిపై భారతీయ వ్యోమగామిని దింపాలనే ప్రణాళికలతో అంతరిక్ష పరిశోధనలో ప్రధాన మైలురాళ్లను సాధించడానికి సిద్ధంగా ఉందన్నారు. 2035 నాటికి భారత్ సొంత space station ఏర్పాటు చేసుకుంటుందని, అంతరిక్ష కేంద్రాలు కలిగి ఉన్న అమెరికా వంటి దేశాల సరసన త్వరలో భారత్ నిలవనుందన్నారు. 2024 చివరికి లేదా 2026 ప్రారంభంలో మొదటి భారతీయ వ్యోమగామి గగన్యాన్ మిషన్ కింద అంతరిక్షంలోకి వెళతారని చెప్పారు జితేంద్ర సింగ్. భారత్ చేపడుతున్న తొలి మానవ సహిత డీప్ ఓషన్ మిషన్ సముద్రయాన్లో భాగంగా మచ్చ 6000 జలంతర్గామిని రూపొందిస్తున్నట్లు తెలిపారు. జలంతర్గామిలో ముగ్గురు కూర్చొని 6 కిలోమీటర్ల సముద్రపు గరిష్ట లోతుకు చేరుకోవచ్చని, దాంతో సముద్ర వనరులు, జీవ వైవిధ్యాన్ని అధ్యయనం చేయొచ్చని తెలిపారు. సముద్ర గర్భ అన్వేషణలో తోడ్పడే మానవ సహిత జలంతర్గామి ఇదేనని చెప్పారు జితేంద్ర సింగ్. ఈ నౌకను చెన్నైలోని National Institute of Ocean Technology అభివృద్ధి చేసిందని తెలిపారు. ఇది ప్రారంభమైతే భారతదేశ మొట్టమొదటి మానవ సహిత సముద్ర అన్వేషణ మిషన్గా దీనికి గుర్తింపు దక్కుతుందన్నారు కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్.